దేవుడు మూసివేసిన ద్వారంలో నువ్వెందుకు ప్రవేశించాలని అనుకుంటున్నావు? దేవుడు క్లోజ్ చేసిన చాప్టర్నే నువ్వెందుకు ఓపెన్ చేయాలని అనుకుంటున్నావు? దేవునికే దాని యందు ఇష్టం లేదు, నువ్వెందుకు పదే పదే దానిని తవ్వుతూ ఉన్నావు? నువ్వు నీ గతాన్ని తలుచుకొని వర్తమానాన్ని వృధా చేయాలనేది దేవుని ఉద్దేశం కానే కాదు. నీ గతం అనేది ఎప్పుడో గతించిపోయినది. మునుపటి వాటిని మీరు జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను మీరు తలంచుకొనకుడి. ఇదిగో నేను ఒక నూతనమైన కార్యము చేయబోచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని గ్రహించరా అని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిస్తూ ఉన్నాడండి. దేవుడు నీ భవిష్యత్తు పట్ల గొప్ప ప్రణాళికలు కలిగి ఉన్నాడు. భవిష్యత్తులో గొప్ప కార్యములు నీ జీవితంలో, ఆశ్చర్యమైన నూతనమైన కార్యములు నీ జీవితంలో జరిగించాలని ఆశిస్తూ ఉన్నాడు. మీ దృష్టిని ఎప్పుడూ కూడా దేవుడు జరిగించబోయే ఆశ్చర్య కార్యముల మీద కేంద్రీకరించండి, కానీ జరిగిపోయిన విషయాల మీద కానీ, గతించిన మీ గతం మీద కానీ మీ దృష్టి ఏమాత్రం ఉంచనే ఉంచకుడి.